పట్టణ పార్టీ అధ్యక్షులు కిషోర్ అన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి సోదరులు కృష్ణారెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి తిరగటానికి భయపడుతున్న రోజుల్లో నాకు టికెట్ ఇస్తారా లేదా, నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటాను, నాకు టికెట్తో కాదు, మా కుటుంబం 40 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేసిన కుటుంబం, ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారని చెప్పి 3.5 సంవత్సరం తెలుగుదేశం పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకొని అన్ని విషయాల్లో ముందుండి దాదాపు 14 కేసులు పెట్టించుకున్న పెద్దలు మాలేపాటి సుబ్బానాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పిలిచి కుల సమీకరణలో భాగంగా సుబ్బానాయుడు గారు మీకు నేను న్యాయం చేయలేకపోతున్నాను, కృష్ణారెడ్డి గారిని ఇస్తున్నాను, కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోరండి, మీకు మంచి స్థానం కల్పిస్తానని చెప్పిన మరుక్షణం మరో మాట మాట్లాడకుండా ఈరోజు మాలేపాటి సుబ్బానాయుడు గారు పెద్ద మనసుతో కృష్ణారెడ్డి గారు వెనక నడవడానికి ముందు నడవడానికి ఆయన సిద్ధపడినందుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈనాడు తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన మా ఈ 34వ వార్డు మా పెద్ద ఆయనగా పిలుచుకుంటాం. మా ఓసా వెంకట్రావు అన్న దాదాపు 5 ఎలక్షన్లో మా వెన్నంటుండి ఇక్కడ తెలుగుదేశం పార్టీ మెజార్టీకి ఎంతో కృషి చేసిన నాయకులు వారు. 2005లో మా సోదరుని కౌన్సిలర్ చేయడం కానీ, అలాగే 14లో మా సతీమణిని కౌన్సిలర్ చేయడం కానీ, 2009 నుంచి ఈ వార్డు మెజార్టీ రావటంలో కానీ కీలక పాత్ర పోషించిన వెంకట్రావన్న కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరటం జరిగింది. తిరిగి ఆయన పెద్ద మనసు చేసుకొని తిరిగి మళ్ళా సొంత గూటికి రావటం చాలా ఆనందంగా ఉంది. ఆయన మా 34వ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున అభినందిస్తున్నాను. అలాగే మా మాలకొండయ్య ఫస్ట్ నుంచి వాళ్ళ కుటుంబం కలిగిరి మండలం దోబుగుంటలో తెలుగుదేశం పార్టీ కుటుంబం. అది యానాశెట్టి గారికి ప్రియ శిష్యులు వాళ్ళు. కానీ వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల మాలకొండయ్య గారు కూడా మిత్రులతో కలిసి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళటం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ చేష్టాలు నచ్చక, ఆ పార్టీలో కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని తట్టుకోలేక ఈరోజు తిరిగి కృష్ణారెడ్డి గారు సుబ్బానాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి ఈ పార్టీలోకి వచ్చినందుకు వారికి కూడా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్న వారు కూడా 28, 30 వార్డులో కొంత ప్రభావితం చేయగలిగిన నాయకుడు. వారు రావటం వల్ల 28, 30 వార్డులు కూడా తెలుగుదేశం పార్టీ బలపడటానికి కొంత దోహదపడుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా సోదరి, మా ఆడబడుచు ఇక్కడ మా అలైక్య గారు, వారు కూడా ఈ ఎన్నికల్లో మాకు కొంత సమయం కేటాయించి ఈ వార్డులో కూడా డోర్ టు డోర్ తిరగాలని చెప్పి ఆమెను కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ మధ్య కావ్య కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన కాడి నుంచి ఆయన పెద్ద రౌడీని చేశారు, పెద్ద మాఫియా డాన్ చేశారు, పెద్ద కంకర మైనింగ్ మాఫియా డాన్ అన్నారు. రకరకాలుగా చాలా అసహ్యంగా సోషల్ మీడియాలో ఈ ఎమ్మెల్యే గారు పోస్టులు పెట్టిస్తూ ఉన్నాడు. ఇది చాలా తప్పు. అసలు ఈ కావలి నియోజకవర్గంలో లేనిపోయిన సంస్కృతి ఈ ఎమ్మెల్యే గారి వల్ల ప్రవేశించడం జరిగింది. ఓ రౌడీ, ఒక మాఫియా డాను, ఒక భూ ఆక్రమణదారుడు దానికి ఇక్కడున్న నాయకులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, మాకు తెలీదు. నేను కొన్ని చెప్తాను, వాటిల్లో ఎవరు రౌడీయో ఎవరు పెద్ద మనిషో మీరే చెప్పవలసిందిగా కోరుతున్నా. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, మీరు కావలి నడిబొడ్డులో పుట్టిన నాయకులు. మీరు సరే కష్టపడ్డావు, కింద నుంచి పైకి వచ్చావు, చదువుకున్నావు, బెంగళూరు వెళ్ళావు, ఒక ఎంప్లాయీగా స్టార్ట్ అయ్యి ఈరోజు కోట్లకు అధిపతి అయ్యావు. నువ్వు మంచి వ్యక్తివి, నువ్వు చదువుకున్నాడు అని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజలు అమాయకంగా మిమ్మల్ని 2 దర్పాలు శాసనసభ్యులు చేయటం జరిగింది. 2014 నుంచి 19 వరకు నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిని, నేనేమీ చేయలేకున్నానని చెప్పి నువ్వు రోడ్డెక్కి రకరకాల ధర్నాలు చేసావు. పెదపోను బ్రిడ్జి, ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టలేదని, అన్నపకుంటను బాగు చేయలేదని, బాలకృష్ణారెడ్డి నగర్ బాగు చేయలేదని, అలాగే అంబేద్కర్ గారు, గొట్టిపాటి కొండపనాయుడు గారు, యానాదిరెడ్డి గారి విగ్రహాల సాక్షిగా Kavali trunk road over bridge సెంటర్లో కావలి రైతులకు తెలుగుదేశం పార్టీ సోమశిల నీళ్లు అందించాలని చెప్పి నిరాహార దీక్ష చేసావు ఆ టైంలో. ఈరోజు నువ్వు శాసనసభ్యుడు, అధికార పార్టీ శాసనసభ్యుడు. నువ్వు ఎన్ని ఎకరాలు పంటలు పండిస్తున్నావు ఈ నియోజకవర్గంలో? నువ్వు నీళ్లు తెచ్చి చెప్పాలి మీరు. సరే, రౌడీ అన్నావు. కృష్ణారెడ్డి గారి మీద, కృష్ణారెడ్డి గారి జీవితం కావలి పట్టణంలోనే పెరిగాడు ఆయన, ఇక్కడే చదువుకున్నాడు, ఇక్కడే లెక్చరర్. ఇదిగో మా ఎదురింట్లో ఇక్కడే చెప్తుంటారు ఈ ప్రాంత వాసులంతా, కృష్ణారెడ్డి గారు ఇక్కడే రూమ్లో ఉండి ఆయన చదువుకొని తర్వాత లెక్చరర్ అయ్యాడని. అక్కడి నుంచి ఇప్పుడు వరకు ఆయన ఏమైనా రౌడీ కానీ, ఒకరు కడుపు కొట్టడం కానీ, ఒకరి దగ్గర దోచుకోవటం కానీ ఏదైనా ఉందా? 2019 నుంచి 2024 తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ అయినంత వరకు కృష్ణారెడ్డి నీ దృష్టిలో పెద్ద మనిషే. ఆయన 2014లో 2019లో నీ గెలుపు కోసం ఆయన ఉపయోగించుకున్నావు. ఆ రోజు ఆయన మైనింగ్ మాఫియా కాదు, ఆయన డాను కాదు, ఆయన రౌడీ కాదు. రౌడీజం గురించి చెప్తా వినండి. అర్ధరాత్రి ఒక డిఎస్పి, ఒక మున్సిపల్ కమిషనరు, కొందరు మీడియా మిత్రులు సాక్షిగా అర్ధరాత్రి 80 కోట్ల రూపాయలతో తెచ్చిన అమృత పైలాన్ని పగలగొట్టిన రౌడీ నువ్వయ్యా, కృష్ణారెడ్డి కాదా స్వామి, నువ్వు రౌడీవి. అలాగే ముసునూరులో ఎన్టీ రామారావు విగ్రహాన్ని తీసుకోబోయి పక్కన పడేసిన రౌడీ నువ్వయ్యా, కృష్ణారెడ్డి కాదు రౌడీవి. ఎన్ని చేసావు నువ్వు ఇక్కడ? రౌడీజానికి ఎన్ని చెప్పుకుంటా పొమ్మంటావు? కావల్లో ఒక సీనియర్ జర్నలిస్టు, వైశ్య నాయకుడు నాగేశ్వరరావు అన్న మీద నువ్వు దాడి చేయించి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించావు, అది రౌడీజం అంటే. అలాగే ముజీర్ అనే ఒక విలేకరి మీద నువ్వు దాడి చేయించి కేసు పెట్టించావు. విలేకరుల చేత కొట్టించి కేసు పెట్టిన ఘనత నీదయ్యా, నువ్వయ్యా రౌడీవి. నువ్వు రౌడీజం చేస్తావు, ఎదుటి వ్యక్తి మీద బురజలతావు ఎందుకు? కరెక్ట్ కాదు అది. మాట్లాడదాం ఎక్కడికైనా. నువ్వు పెట్టించిన అన్నవరం క్వారీ మైనింగ్ కేసు తప్పితే ఒక్క కేసు ఆయన మీద చూపించవలసి కోరుతున్నాం. నీ మీద ఎన్ని ఉన్నాయి? నువ్వు 2014లో చీపు లిక్కర్ తెచ్చి పోసి కొందరు అమాయకుల జీవితాలతో ఆడుకుంటే నీ మీద 420 కేసు పెట్టారా? నువ్వు 420 కావాలకు నువ్వు నీ మిత్రుల బృందం, నీ విలేకరులు పెట్టేది ఏంది అసలు? అది నీ వెనక ఎంత చరిత్ర తెలుసుకో. ఎంతమంది మీద దాడులు చేయించావు? నా మీద, నా ఆఫీస్ మీద దాడి చేసి, మా వెంకట్రావు అన్న అందరూ ఉన్నాం, మా ఆఫీస్ మీద దాడి చేయించి మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిన పెద్ద మనిషి అయ్యా నువ్వు. నువ్వేంది రౌడీజం గురించి నువ్వు నీ వంది మాదకులు నీ పేటీఎం బ్యాచ్ మాట్లాడేది? ఎందుకు మాట్లాడతారు? కృష్ణారెడ్డి గారు అంటే ఉలిక్కి పడుతున్నట్టే కదా అర్థం. రోజు ఒక పోస్టులు పెడతాను, నెల నెల జీతాలు ఇచ్చి. ఏ కృష్ణారెడ్డి గారిని చూస్తే ఎందుకంత భయం నీకు? ఏమి రౌడీజం చేశాడు చెప్పు. 2009 డీలిమిటేషన్ వరకు ఈ నియోజకవర్గంలోనే ఉంది జలదంకి మండలం బ్రాహ్మణకాక వాసి ఆయన. ఒక జలదంకి సొసైటీ అధ్యక్షుడిగా, ఒక జలదంకి మండల ఎంపీపీగా ప్రజాసేవ చేస్తూ కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి ఆయన. ఎందుకు ఈరోజు భయపడుతున్నావు? దేనికి భయపడుతున్నావు ఆయన చూసి?
అదేమంటే ఏంటంటే స్థానికుడు కాదంటారు. ఎవరు స్థానికుడు కాదు? నీకంటే ముందు ముసునూరులో ఇల్లు కట్టుకున్నాడు ఆయన. ఎవరో మీ నాయన సుబ్రహ్మారెడ్డి కట్టిన ఇల్లు ఉందనుకో, పాత ఎప్పుడు నువ్వు పిల్లడప్పుడు, నీకంటే ముందు ఇల్లు కట్టుకున్నాడు ముసునూరులో ఆయన. ఆయన స్థానికుడు కాదు. నువ్వు బెంగళూరులో ఆయన వ్యాపారాలన్నీ ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో ఉంటాయి ఆయన వ్యాపారాలన్నీ. నువ్వు చేసేది వ్యాపారం బెంగళూరు. తెలుసుకోండి, ఆ పేటీఎం బ్యాచ్ మీరు పెట్టే పోస్టులన్నీ మనం ఒకరి మీద పెడుతుంటే మన వెనకెంత ఉంటుందో తెలుసుకోండి. ఎవరు మాట్లాడలేదు కదా అని చెప్పి లేనిపోయిన రోజు ఇదే కార్యక్రమాలు చేయబాకండి, దయచేసి చెప్తున్నాం మీకు. ఇంకా చాలా చెప్పాల్సి వస్తుంది. ఎన్ని చేశారు మీరు, ఎన్ని అక్రమాలు చేశారు కావల్లో? డెవలప్మెంట్ అంటుండవు, ఏం చేసావు నువ్వు? డెవలప్మెంట్ కావల్లో ఏం చేసావు నువ్వు? ముసునూరు, బుడంగుంట, మద్దురుపాడు, ఆ కావలి అర్జునవాడ మద్దురుపాడుకు మేము తెచ్చిన ఎస్సీ ఎస్టీ సప్లైన్ గ్రాంట్ ఎంత చేయలే నువ్వు ఈ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కావాలో నువ్వు. అలాగే వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా మనందరం కష్టపడి గెలిపించుకుంటే, మే 13 జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీతో మనం గెలిపించుకుంటే, మనం చాలా ఇబ్బందులు పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం, ఎవరిని వదిలిపెట్టాం, ఎవరిని వదిలిపెట్టాం. అది కృష్ణారెడ్డి అన్న పెద్ద మనసు చేసుకుని మనకి వద్దున్నా మా మీద చేసిన ఎన్ని వడ్డీతో సహా మీకు అప్పచెప్తాం. టీవీలో 100 సీట్లు స్క్రోలింగ్ మారిందంటే చాలు, మీరు మా మీద ఏం చేశారో మేము కూడా ఉప్పు కారం తింటున్నాం, మేము మాలో కూడా వేడి రక్తం ప్రవహిస్తుంది, మేము కూడా ఏమి చెయ్యం మీలాగా. ఒక్కరోజుతో మీరు ఇచ్చిన బాకీలన్నీ తిరిగి ఇచ్చేసి ఒకే ఒక్క రోజు మళ్ళా కృష్ణారెడ్డి డిక్లరేషన్ ఫారం నెల్లూరు నుంచి కావలికి ఎత్తుకొచ్చేలోపు మీ కథ క్లోజ్ చేస్తాం. మళ్ళీ మేము అభివృద్ధి, ప్రజా సంక్షేమం, మేము ఎటువంటి పనులు చేయం, మా వల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా ఎవరికి కలగవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.